ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు thularasi వారికి మీరు ఎప్పటి నుంచో ఏ రోజు కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆ రోజు రానే వచ్చిందండి. ఎప్పటి నుంచో మీరు ఒక రోజు కావాలి, ఆ రోజు మీకున్నటువంటి భారమంతా తీర్చుకోవాలని వెయిట్ చేస్తున్నారో ఆ రోజు త్వరలోనే రాబోతుందండి. ఎప్పటి నుంచి మీరు కళ్ళు కాయలు కచ్చలా ఎదురు చూస్తూ ఉన్నారో, ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో రాబోయే రోజుల్లో అందుకు సంబంధించి మీరు శుభవార్తను వినబోతున్నారు. మరి ఇంతకీ ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు thularasi వారు ఏ రోజు కోసం వెయిట్ చేస్తున్నారో ఆ రోజు ఏ విధంగా రాబోతుంది, ఎలా రాబోతుంది,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
మరి రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ప్రతిఫలాలు రాబోతున్నాయి, అదేవిధంగా గ్రహస్థితి మీకు ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయానికి సంబంధించి మీకు పూర్తి క్లారిటీ ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి ఒక్క గ్రహానికి కూడా దేనికదే ప్రత్యేకమనే చెప్పాలండి. కుజగ్రహం కూడా మానవ జీవితాలపైన తన బలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కుజగ్రహం నిర్దిష్ట టైంలో కనుక చూసుకున్నట్లయితే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని సాగిస్తుంది. కుజగ్రహం రాశి మార్పుతో పాటుగా నక్షత్ర మార్పు కూడా అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడిని డబ్బుకు, ఆనందానికి, శ్రేయస్కు సూచనగా భావిస్తారు. ఏప్రిల్ మొదటి వారంలోనే కర్కట రాశిలోకి కుజుడు సంచారం చేయడం జరిగింది. ఆ తర్వాత ఏప్రిల్ 12వ తేదీన కుజుడు పునర్వసు నక్షత్రంలోకి తన సంచారం ప్రారంభించాడు. అక్కడి నుంచే ఈ యొక్క thularasi వారికి మంచి గడియలు స్టార్ట్ అయ్యాయండి. అవునండి, కుజుడు గ్రహ అదేవిధంగా నక్షత్ర సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి వాటిల్లో ఒక రాశి ఈ thularasi. దాంతో ఈ యొక్క thularasi వారి జీవితంలో సంతోషం పెరగబోతుంది. కుజుడు ఏప్రిల్ నెలలో రాశి సంచారం చేయడంతో పాటుగా నక్షత్ర సంచారం చేయడం వల్ల thularasi జాతకులకు లబ్ధి జరగబోతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు కుజుడి డబుల్ సంచారం ప్రయోజనాలను కలిగించబోతుంది. ముఖ్యంగా కొన్ని రంగాల్లో పనిచేసే వ్యక్తులకు ఆర్థికంగా బాగా కలిసి రాబోతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ప్రాఫిట్స్ వస్తాయి. కెరీర్ పరంగా ఎన్నో లాభాలను చూస్తారు. ఇది thularasi వారికి సంపదలను ఇచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. thularasi వారికి ఏప్రిల్ మాసంలో కుజ సంచారం వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వర్తక వ్యాపారాలు చేసేవారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ టైంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడతారు. కెరీర్ పరంగా వస్తున్న సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నాలు చేస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. ఇకపోతే మనం మొదట్లో అనుకున్నాం కదా, ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు తులారాశి వారు అనుకున్నటువంటి అంటే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఒక రోజు రానే రాబోతుందని. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏప్రిల్ 16వ తేదీన తులారాశిలో జన్మించిన జాతకులు మీరు ఏ రోజు కోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ రోజు ఖచ్చితంగా రాబోతుంది. అది కూడా ఏప్రిల్ 16వ తేదీనేనండి. ఎవరైతే మీలో ప్రేమ వివాహం చేసుకుని పెద్దలను ఎదిరించి బయటకు వెళ్ళి ఉంటున్నారో అటువంటి వ్యక్తులు మీ పేరెంట్స్ కోసం ఎప్పుడు పిలుపు వస్తుందని వెయిట్ చేస్తున్నారో అటువంటి వారు ఈ సమయంలో ఖచ్చితంగానండి మీరు అనుకున్న రోజు, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందండి. ఏప్రిల్ 16వ తేదీన మీ తల్లిదండ్రుల నుంచి ఒక ఫోన్ వస్తుంది. వారే మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి కలవడం జరుగుతుంది. దాంతో మీ ఆనందానికి అవధులే ఉండవండి. ఎప్పటి నుంచి వారికి దూరంగా ఉండి ఇప్పటి వరకు మీరు భారంగా ఉన్నటువంటి మీ గుండె మోసినటువంటి భారం అనేది ఈ సమయంలో తీర్చుకోబోతున్నారు. మీరు ఏదైతే ఎప్పటి నుంచో మీ తల్లిదండ్రులు కలవాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా రండి. ఏప్రిల్ 16వ తేదీన మీ యొక్క ప్రేమ వివాహానికి సంబంధించి మీ పేరెంట్స్ ఒప్పుకొని మిమ్మల్ని మీకు పుట్టిన బిడ్డల్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుందండి. దాంతో మీరు అందరూ కూడా మీ ఫ్యామిలీ మొత్తం ఒకటవబోతున్నారు. సో చూశారు కదా, కుజుడి వల్ల తులారాశి వారు ఈ విధంగా ఒక శుభవార్త వినడం జరుగుతుందండి. ఇకపోతే కుజుడి యొక్క సంచారం కారణంగా ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి మరింత లబ్ధి జరుగుతుందండి. తులారాశి జాతకులు ఏప్రిల్ నెల నుంచి కూడా విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఈ సమయంలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల చాలా మంచి లాభాలను ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే సమయంగా కూడా చెప్పుకోవచ్చండి. ఇక మీకు కెరీర్ పరంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దామండి. తులారాశి వారికి మీరు అనుకున్న పనుల్లో సకాలంలో పూర్తవుతాయి. మీకు కెరీర్కి సంబంధించి మంచి రోజులు రాబోతున్నాయి. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయండి. మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం కూడా కనబడుతుందండి. వ్యాపారస్తులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది కరెక్ట్ టైం చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇక ఆర్థిక వృద్ధి కూడా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడానికి లాభదాయకంగా ఉంటుంది. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగానే కుదుట పడుతుంది. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు పండితులు. మీ పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయండి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా ఎన్నో ప్రాఫిట్స్ మీరు చూడడం జరుగుతుంది. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉండడంతో మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు ఏదైతే అనుకుంటారో అక్కడికి అంటే ఏదైనా కనుక మీరు విజిట్ చేయాలి, కొత్త కొత్త ప్లేసెస్ అనుకుంటారో అక్కడికి వెళ్ళి ఆ ప్లేసెస్ను విజిట్ చేయడం జరుగుతుందండి.
ఇకపోతే thularasi వారు అందరికన్నా ఎక్కువ శక్తిని కలిగి ఉంటారండి. దాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు దూసుకు వెళ్తారు. మీరు సాధారణంగా కింద పడరు. ఒకవేళ కింద పడ్డా కూడా వెంటనే పైకి లేవగలిగే సామర్థ్యం మీకు ఉంటుంది. అంటే కింద పడ్డా కూడా మీరు ఏదైతే ఉంటుందో, అంటే ఒక వ్యక్తి సంబంధించి ఒక రంగంలో కనుక మీరు అడుగు పెడితే కనుక అందులో మీరు లాస్ అయినా కూడా నండి లాభాలు తీసుకుని మళ్ళీ మీ యొక్క జీవితాన్ని సాగిస్తారు. ఆ విధంగా మీరు కింద పడ్డా కూడా పైకి లేచే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇకపోతే ఎదుటివారు ఎటువంటి సవాళ్ళు వేసినా కూడా స్వీకరించే కెపాసిటీ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారండి. అలాగే కష్టపడడం అనే దాన్ని మీరు ఇష్టంగా భావిస్తారు. జీవితం అనే విషయంలో కనుక క్రమశిక్షణ కలిగి ఉండటంతో మీరు అనుకున్న పనిలో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని చేయాలని తప్పిస్తూ ఉంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు thularasi వారు. చిన్న చిన్న విషయాలకి కూడా కుంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు లేదండి. ఎంత ఎంత కింద పడితే అంత త్వరగా పైకి లేస్తారు. భయం అనే పదానికి ఈ యొక్క రాశి వారికి అర్థం అనేది తెలియదు. ఓడిపోయినా కూడా వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి నిర్ణయించుకుంటారు thularasi వారు. ఆ ప్రకారం గెలుపొందుతారు. ఓటమి ఎదురైనా తట్టుకుంటారు, తిరిగి దృఢంగా మారుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మీరు ఏదైతే అనుకుంటారో ఆ రోజు ఆ యొక్క పనుల్లో ఖచ్చితంగా రాబోయే రోజులు వృద్ధిని చూడబోతున్నారు. ఇకపోతే thularasi వారికి ఇక నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు, నిరుద్యోగులు గొప్ప గొప్ప అవకాశాలను అందుకుంటారు. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. గృహంలో శుభకార్యాలు జరిగేందుకు సూచన కనబడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వాస్తు వాహనాలకు సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ ప్రియమైన వారి నుంచి బహుమతులను అందుకుంటారు thularasi వారు. ఇకపోతే కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు ప్రణాళిక వేస్తారు. ఇక మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగానే ఉంటుందండి. గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉండడంతో వృత్తి, వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యతనిచ్చి తమ తమ రంగాలలో గొప్ప విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభవార్తలను ఈ యొక్క thularasi వారు వినడం జరుగుతుందండి. అదేవిధంగా ఆదాయ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెడితే విపరీతమైన లాభాలు ఉంటాయండి. సో చూశారు కదా, ఏప్రిల్ 16వ తేదీ బుధవారం నాడు thularasiలో జన్మించిన జాతకులకు మీరు ఏ రోజు కోసం వెయిట్ చేస్తున్నారో ఆ రోజు రావడంతో మీరు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, అదేవిధంగా గ్రహ సంచార ప్రకారంగా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.